ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో ఓవైపు న్యాయపరమైన డిమాండ్ల కోసం అంగన్వాడీల ధర్నా, మరోవైపు తాళాలు పగలగొట్టి అంగన్వాడీ కేంద్రాలను స్వాధీనం చేసుకుంటున్నటువంటి అధికారులు, అంగన్వాడీ కార్యకర్తలు ఒకవైపు ధర్నా చేస్తుంటే రెవెన్యూ అధికారులు అంగన్వాడీ సెంటర్లకు తాళాలు పగలగొట్టి మహిళా పోలీసులకు తాళాలు అందజేశారు. తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలంటూ అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు ధర్నా నిర్వహిస్తుండగానే రెవెన్యూ సిబ్బంది ఆధ్వర్యంలో తాళాలు పగలగొట్టి మహిళా పోలీసులకు స్టాక్ను అప్పగించేశారు. ఈ ఘటనపై అంగన్వాడీలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక తమకు ప్రభుత్వం న్యాయం చేయాలి కానీ అన్యాయం చేయకూడదని హితవు పలికారు.
అది రైస్ అమ్మా. కుర్చీలు కూర్చోడానికి.
కూర్చోలేదు కందిపప్పు ప్యాకెటా? కేజీ ప్యాకెట్ అది.
అవును సార్.
పాలు డబ్బానా?
బయట ఉన్నాయి పాలే, లోపల ఉన్నాయి ఇవి పాలే. రాసుకోవాలి రాదా.
అదేంటిది? రాసుకోమని రాసుకోవాలా? తిరగదు, రాసుకో నోట్స్ తర్వాత రాసుకున్నాను. పాలు అదేంటి మేడం? శనగలా?
కందిపప్పు.
కందిపప్పు ఎన్ని ప్యాకెట్లు చూడు. అదే 10 బియ్యమా?